Welcome to MANATV news. రైతులకు రాజముద్రతో కూడిన పాస్ పుస్తకాలు పంపిణీ చేసేందుకు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం కలుకొట్ల గ్రామంలో ఈ నెల 7న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటించనున్నారు. ఈ పర్యటనను విజయవంతం చేయాలని ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి, టీడీపీ జిల్లా అధ్యక్షురాలు గుడిసె కృష్ణమ్మ పిలుపునిచ్చారు. సీఎం పర్యటనలో రైతులకు పాస్ పుస్తకాలు పంపిణీ చేయనున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పర్యటన విజయవంతం చేయాలని కోరారు. వైసీపీ నాయకులు అనుచిత వ్యాఖ్యలతో మనసు కలిచివేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ తమకు సమన్వయం పాటించాలని కోరుతున్నారని తెలిపారు.
రాష్ట్రానికి సంబంధించి కేంద్రంలో ముఖ్యంగా మన ఎమ్మిగనూరు నియోజకవర్గానికి సంబంధించినప్పుడు చేనేతలకు టెక్స్టైల్ పాలసీ ఒక అద్భుతమైనటువంటి పాలసీ రేపు ముఖ్యమంత్రి వర్యులు చేతుల మీద వారి ద్వారానే రేపు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చేయబోతున్నాం ఏమనేది కూడా చెప్పడం జరుగుతుంది. బడ్జెట్లో ఈరోజు రైతులకు, అదే రకంగా పేదవారికి సంక్షేమానికి, అభివృద్ధికి growth corridors, railway line corridors, employment industries పెరగడానికి, టెక్నాలజీలో సెమీ కండక్టర్స్లో అత్యంత కీలకమైన మూల స్తంభాలైన సెమీ కండక్టర్స్లో ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ప్రతి రంగానికి కూడా ఇటు పేదవారికి, మధ్యతరగతి కుటుంబీకులకు, అదే రకంగా ఇండస్ట్రీస్, ఎంప్లాయ్మెంట్కు, రైతులకు మేలు చేసేటువంటి ప్రాజెక్టులు. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రానికి జీవనాడైన పోలవరానికి నిధులు కేటాయించడం, అమరావతికి నిధులు కేటాయించడం, ప్రతి డెవలప్మెంట్ సెక్టార్కి ఈరోజు నిధులు కేటాయించి అత్యంత ప్రాధాన్యత ఆంధ్ర రాష్ట్రానికి ఇవ్వడం ఎన్డీఏలో ఉన్నటువంటి మా అందరికి కూడా ప్రధానమంత్రి వర్యులు నిర్మలా సీతారామన్ గారికి, ఎవరికైతే ఉన్న ఫైనాన్స్ మినిస్టర్ గారికి ఎన్డీఏ కూటమి తరఫున మేమందరం కూడా వారికి ధన్యవాదాలు మన రాష్ట్రం నుంచి తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్క సంక్షేమ పథకం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, దేశంలోనే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్ అని ప్రతి ఒక్క స్కీమ్ని కూడా పునికి పుచ్చుకునేటట్టు ఏ ఒక్క స్కీమ్ను కూడా అంది పుచ్చుకునే దాంట్లో నెంబర్ 1గా ఉంటాడు మా సారు ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారు. 2046లో పెట్టుకుని ఈ పశ్చిమ ప్రాంత రాయలసీమ గడ్డ మీద రేపు 7వ తేదీ ముఖ్యమంత్రి వర్యులు మరొక్కసారి మరి రైతాంగానికి మేలు చేసేటువంటి పాసుబుక్కులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించడం చాలా సంతోషం. మేము రానున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి పర్యటనని దిగ్విజయంగా విజయవంతం చేసి ఇక్కడ మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కర్నూలు రాయలసీమ ప్రాంతంలో రైతులు ఏ రకంగా ఆనందంగా ఉన్నారు, రైతాంగానికి చేసిన మేలుకు ఏ రకంగా ఈరోజు ఈ ప్రభుత్వానికి కానీ ముఖ్యమంత్రి వర్యులకు వారు వారి యొక్క ధన్యవాదాలు తెలపబోతున్నారు అనేది రేపు 7వ తేదీ మా ఎమ్మిగనూరు గడ్డ మీద పెట్టినటువంటి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఈ రోజుకు కూడా మీరు గమనిస్తున్నారు, గత ప్రభుత్వాలు ఏదైనా మంచి పనులు చేయాలంటే ఆ మంచి పనులు ఎలా చేస్తామని చెప్పేది మాని ప్రజలు 151 సీట్ల నుంచి మిమ్మల్ని 11 సీట్లకు కుదించారంటే మీ నోటి భాష కావచ్చు, మీ ప్రవర్తన కావచ్చు, అసెంబ్లీ సాక్షిగా మీరు మాట్లాడిన భాష కావచ్చు, అత్యంత హేయమైనటువంటి భాషని మాట్లాడి ప్రజలు మిమ్మల్ని దించినా కూడా ఇంకా వైకాపా నాయకులకు బుద్ధి కలిగించట్లేదు. చివరికి దేవదేవుడు కలియుగ దేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయంలో తిరుమలలో తిరుగులేనటువంటి తప్పిదాన్ని చేసి కల్తీ నెయ్యి ద్వారా కొన్ని వందల కోట్లు కాజేస్తూ భక్తాదులకు 20 కోట్ల లడ్డూలు మీరు పంచిన తరువాత వారి ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా వారి యొక్క ప్రాణాలతో చెలగాటమాడి హిందువుల మతాన్ని, అదే రకంగా వెంకటేశ్వర స్వామి భక్తాదుల్ని అవమానపరిచి ఎదురుదాడి చేసే పరిస్థితి, నోటికొచ్చినట్టు దుర్భాషలాడేటువంటి పరిస్థితి. గతంలో మీరు ఏదైతే చేసినటువంటి డ్రామా, ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు బాబాయి మర్డరు గొడ్డలిపోటుని గుండెపోటు అని చెప్పి ఎదురు ముఖ్యమైన ఉద్దేశం రైతులకు గతంలో రీసర్వే పేరు మీద అనేక ఇబ్బందులు గురి చేసి ఇష్టారాజ్యంగా గట్ల దగ్గర నుంచి ల్యాండ్ టైటిల్ యాక్ట్ దగ్గర నుంచి ప్రతి ఒక్క రైతును కూడా పూర్తిగా ఇబ్బంది పెట్టి వారి ఆస్తులకు, వారికి సంబంధించినటువంటి తాత ముత్తాత సంపాదించిన ఆస్తులకు పాసుబుక్కుల మీద కూడా గత ముఖ్యమంత్రి ఫోటోలు అచ్చు వేసుకున్నటువంటి చరిత్ర నుంచి ఈరోజు ఒక రైతుకు పాసుబుక్కులు రాజముద్రతో ఇవ్వడమే కాకుండా అదే రకంగా డిజిటల్ పాస్బుక్కులు ఇస్తూ ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా రైతు వేలిముద్ర ఈకేవైసీ చేసి ఆ పాసుబుక్కులు ఇచ్చి ఆ రైతుకు మేలు చేసేటువంటి కార్యక్రమాన్ని నాంది పలకడానికి ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గం కలుగొట్ల గ్రామానికి, ఎమ్మిగనూరు మండలానికి వారు ముఖ్యమంత్రి వాళ్ళు రావడం జరుగుతుంది. మేమందరం కూడా మన తెలుగుదేశం పార్టీ మళ్ళీ ప్రజల దగ్గర రండి, మీ క్రెడిట్ స్కోరు 151 నుంచి 11కు పడింది, ఈసారి ఆ పనులన్నీ మళ్ళీ నేను వస్తే చేస్తానని చెబితే ఆ ఒకట్లో ఏదో ఒక పక్క ఒకటి కూడా ఎగిరిపోతుంది. అదే రకంగా మా కర్నూలు అధ్యక్షురాలు గౌరవనీయులు గుడిసె కృష్ణమ్మ గారు, అదే రకంగా జిల్లా నాయకత్వం, ఇక్కడ ఉన్నటువంటి ఎన్డీఏ ఉన్నటువంటి బీజేపీ, జనసేన, అదే రకంగా మేమందరం కూడా ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి మా ఎమ్మిగనూరు నియోజకవర్గం తరఫున స్వాగతం పలకడానికి సిద్ధం చేస్తూ ఆ కార్యక్రమాన్ని ఏ రకంగా చేయాలని చెప్పి ఈరోజు ఒక స్ట్రాటజీ, ఒక మీటింగ్ పెట్టుకుని మేమందరం కలవడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు చూస్తే మీరు దాదాపుగా రైతు శ్రేయస్సు అన్నప్పుడు మా ఎమ్మిగనూరు నియోజకవర్గానికి సంబంధించిన రెండు అత్యంత కీలకమైనటువంటి ప్రాజెక్టులు.
నేను మొన్ననే చెప్పాను, 71 ప్రాజెక్టులు యుద్ధ ప్రాతిపదికన ఆపకుండా ముందుకు తీసుకెళ్లాలని క్యాబినెట్ నిర్ణయం చేస్తే దాంట్లో వేదావతి ఆర్డీఎస్ రైట్ కెనాల్ని 71 ప్రాజెక్టుల్లో ఇబ్బంది పెట్టకుండా ముందుకు తీసుకుపోవాలని చెప్పి గత క్యాబినెట్లోనే 3-4 నెలల క్రితమే క్యాబినెట్లో ఆమోదించడం, నిన్న లేక మొన్న అంటే దాదాపు ఒక 3-4 రోజుల క్రితం ఏదైతే రాయలసీమకు అత్యంత ప్రాధాన్యత క్రమంలో ఉంచుతూ గత ప్రభుత్వం మొదలుపెట్టి పూర్తి చేయనటువంటి ఆ ప్రాజెక్టులను కూడా త్వరితగతిన పూర్తి చేస్తామని చెప్పి 19 ప్రాజెక్టులను గుర్తిస్తే దాంట్లో కర్నూలు పశ్చిమ ప్రాంతం మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో జీవనాడైనటువంటి గాజుల దిన్నె ప్రాజెక్టుని గత ప్రభుత్వం కేవలం డబ్బుల కోసం 1 మీటర్ హైట్ పెంచి మట్టి పనులు చేసుకుని ల్యాండ్ అక్విజిషన్ కూడా చేయకుండా ఏమీ చెందకుండా గేట్లు కూడా కార్యక్రమాలు చేయకుండా వదిలేస్తే ఆ జీడిపి ఈరోజు పట్టిసీమ ద్వారా గోదావరి కృష్ణ అనుసంధానం చేసి రాయలసీమ బిడ్డగా రాయలసీమకు నీళ్లు తెచ్చి ఆ గాజుల దిన్నె ప్రాజెక్టు ద్వారా మా ప్రాంతానికి నీళ్ళని కళ్లకు కనిపించే విధంగా పారించినటువంటి అపర భగీరథుడు మా నాయకుడు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా ఆ ప్రాజెక్టుని మళ్ళీ 19 ప్రాజెక్టుల్లో పెట్టినందుకు వారికి ప్రత్యేకంగా మేము రాయలసీమ తరఫున, మా ఎమ్మిగనూరు నియోజకవర్గం తరఫున అందరం కూడా మేము రైతాంగం ఎంతో మేలు చేసే ఆ ప్రాజెక్టుకు ప్రాధాన్యత క్రమంలో పెట్టినందుకు వారికి పాదాభివందన. రైతుల శ్రేయస్సుని దృష్టిలో పెట్టుకొని ఒక రైతు ప్రభుత్వంగా, రైతును రాజును చేయాలనే ప్రభుత్వంగా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మా వ్యవసాయ శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారు నాయకత్వంలో, యువ నాయకుడు విద్యాశాఖ మంత్రులు మా నారా లోకేష్ బాబు గారు యువగళ యాత్రలో చెప్పినటువంటి హామీలన్నీ కూడా రైతులకు మేలు చేసే విధంగా రాయలసీమ డిక్లరేషన్లో చెప్పిన మాటలన్నీ కూడా ముందుకు తీసుకుపోతూ ఈ 19 నెలల పాలన సాగడం జరిగింది. ఈరోజు ప్రత్యేకంగా రాబోయే 7వ తేదీ రోజున ఎమ్మిగనూరు నియోజకవర్గం, కర్నూలు జిల్లా, రాయలసీమ ముఖద్వారమైనటువంటి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గానికి ముఖ్యమంత్రి వర్యులు వస్తున్నారనేటువంటి ఒక శుభవార్తని పాత్రికేయ మిత్రుల ద్వారా ఈరోజు అందరికీ బీజేపీ, జనసేన, ఎన్డీఏ కూటమిలో ఉన్న నాయకులు, కార్యకర్తలు అందరి తరఫున కూడా మా ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క పర్యటనకు వేచి ఉన్నాం. 7వ తేదీ ఘన విజయం సాధించే విధంగా ముందుకు పోతాం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
నేతృత్వంలో చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి జరిగింది. ఆయన తనయుడు, ఆయన కంటే ఎక్కువగా ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే నెంబర్ 1 నియోజకవర్గంగా అభివృద్ధిలో తీసుకుపోవడంలో ముందుంటున్నారు. నిజంగా అన్నకు ధన్యవాదాలు. తండ్రికి తగ్గ తనయుడుగా మంచి పేరు తెచ్చుకున్నారు. మేము కూడా ఇప్పుడు కాదు 22 సంవత్సరాల నుంచి గమనిస్తున్నాము. కీర్తిశేషులు భీమోహన్ రెడ్డి అన్న శిష్యురాలిగా, బిడ్డగా చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఇప్పుడు శేఖర్ అన్న చెప్పినట్టు రాష్ట్రంలో ఎంతోమంది కూడా చంద్రబాబు నాయుడు గారి గౌరవనీయులు ప్రోగ్రామ్ని పెట్టాలని అనుకున్నా మా జనేశ్వర రెడ్డి అన్న ఖచ్చితంగా మా నియోజకవర్గానికి వచ్చి ఉండాలి అనే ఉద్దేశంతోన ఇక్కడికి రావడం, ఎమ్మిగనూరు మండలం కలుగొట్ల గ్రామానికి రావడం నిజంగా మేమందరం చేసుకున్న అదృష్టంగా మేము భావిస్తున్నాము. అన్న సారథ్యంలోన ఈ ప్రోగ్రాం బ్రహ్మాండంగా జరుగుతుంది. ఎందుకంటే ఇది ఎన్నో సంవత్సరాలుగా ఎమ్మిగనూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అన్నకు సహకరించి ఈ ప్రోగ్రామ్ని 100% సక్సెస్ చేస్తారని చెప్పి మేమందరం కూడా భావిస్తున్నాము. కాబట్టి ఇప్పుడు అన్న అనేక అంశాల గురించి మాట్లాడారు. పోయే 7వ తారీఖున ప్రోగ్రామ్ని అందరూ కూడా Telugu Desam party, BJP party, Janasena party అందరూ కలిసి కార్యకర్తలు, నాయకులు సక్సెస్ చేయాలని. ఎందుకంటే ఇది ఈ ప్రోగ్రాములు జనేశ్వర రెడ్డి అన్న గారికి కొత్త కాదు, బట్ ఖచ్చితంగా మీరందరూ కూడా మీ అందరి సహకారంతోన అన్నగారికి మరింత మంచి పేరు తీసుకురావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.